Bandla Ganesh ఒకప్పుడు కమెడియన్గా, తర్వాత నిర్మాతగా ఆయన పొందిన గుర్తింపు ఎలాంటిదో మనమంతా చూస్తూనే ఉన్నాం. ఈ మధ్యకాలంలో ఆయన సినిమాలకు కాస్త దూరంగా ఉంటున్నారు. అయితే రీసెంట్గానే సూపర్ హిట్గా నిలిచిన లిటిల్ హార్ట్స్ మూవీ సక్సెస్ సెలబ్రేషన్లో బండ్ల అతిథిగా పాల్గొన్నారు. ఈవెంట్లో ఆయన మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారాయి. కొన్ని వ్యాఖ్యలు వివాదాస్పదంగా కూడా మారాయి. అంతలా ఆయన ఏం మాట్లాడారో ఒకసారి చూద్దాం. ఆయన మాట్లాడుతూ, ఇలాంటి సినిమా చేసిన మౌలి, నీకు ఒక మాట చెప్తున్నాను. ఈ 20 రోజులు జరిగిందంతా ఒక అబద్ధం, ఒక కల్పన, ఒక 3D అనుకో. కళ్ళజోడు తియ్యి. ఈ సినిమా రిలీజ్ రోజు నువ్వున్న స్టేటస్ మీదే నిలబడి ఉండు. నాలాంటోడు నీ దగ్గరకు వస్తాడు. మౌలి గారు, మీరు 6 అడుగులు పొడవున్నారండి, మీ ముందు విజయ్ దేవరకొండ, మహేష్ బాబు వంటి వారు ఎవరు పనికొస్తారండి అని అంటారు. ఇవన్నీ నమ్మకు. నువ్వు the great legend Chandramohan లాగా ఇండస్ట్రీని ఏలాలని కోరుకుంటున్నాను. మీ గాజువాక బేస్ని అస్సలు మర్చిపోకు. ఈ ఫిలిం నగర్, ఈ సినిమా, ఈ ట్వీట్లు, ఈ ఫోటోలు, ఈ పొగడ్తలు, ఇదంతా అబద్ధం. ఇంటికి వెళ్ళిన తర్వాత వాస్తవానికి వెళ్ళిపో. నేను రోజు ఇంటికి వెళ్ళగానే షాద్ నగర్లో ఉండే నా కోళ్ల ఫారంని గుర్తు తెచ్చుకుంటాను. లేకపోతే వీళ్ళు బ్రతకనివ్వరు ఇక్కడ. ఈ మాఫియా మనల్ని బ్రతకనివ్వదు. ఈ మాఫియాని తట్టుకుని నిలబడాలంటే మనం బేస్ మీద నిలబడాలి. మెగాస్టార్ చిరంజీవికి అప్పట్లో ఒక ఏడాది గ్యాప్ ఇచ్చింది. ఆ సమయంలో శ్రీకాంత్ని హీరోగా పెట్టి పెళ్లిసిందిడే అనే సినిమా చేశారు అల్లు అరవింద్. ఆ సినిమా చేసి ఆయన ఇండస్ట్రీ హిట్ కొట్టారు. అప్పట్లో శ్రీకాంత్ ఎక్కడికో వెళ్ళిపోయారు. కానీ ఆ తర్వాత ఆయనకి వరుసగా ఫ్లాప్స్ వచ్చాయి. మెగాస్టార్ చిరంజీవి లాంటోళ్ళు కోటికొకరు పుడతారు. వాళ్ళని మనం అందుకోలేం. నువ్వు మంచి నటుడివి, అలాగే కొనసాగాలని కోరుకుంటున్నాను. కాబట్టి పొగడ్తలను అసలు పట్టించుకోకు. విజయ్ దేవరకొండ టీషర్ట్ ఇచ్చారు, మహేష్ బాబు ట్వీట్ వేశారు, బండ్ల గణేష్ అవి చేశారు. ఇలాంటివన్నీ అబద్ధాలు. ఇంకో శుక్రవారం ఇంకో మౌలి వస్తాడు, మరో వారం ఇంకోడు వస్తాడు. చెడు అలవాట్లకు దూరంగా ఉండు, ఎవరిని నమ్మకు, కేవలం నమ్మినట్టు నటించు. అల్లు అర్జున్ లాగా కష్టాన్ని, టాలెంట్ని నమ్ముకుని బ్రతుకు, ఉన్నత స్థాయికి వెళ్తావు అంటూ చెప్పుకొచ్చారు బండ్ల గణేష్.